15వ మార్చి రోజున మకర రాశి కాపికొప్న్ ఫలితాలు. మకర రాశికి చెందిన వారికి ఈ రోజు సానుకూల శక్తితో నిండి ఉంటుంది. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా మరియు వివేకంగా వ్యక్తపరచగలరు. అయితే కొన్ని స్థలాలలో జాగ్రత్త అవసరం. ఈ రోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మంచి అవకాశాలు కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితం. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో మంచి సమయాన్ని గడపవచ్చు. మీరు మీ ప్రియమైన వారితో మరింత దగ్గరగా ఉండే అవకాశముంది. అయితే చిన్న చిన్న అపార్థాలు లేదా అనుమానాలు ఏర్పడే అవకాశముంది. వాటిని వివేకంతో మరియు ఓపికతో నిర్వహించండి. వృత్తిపరమైన జీవితం. మీ పని స్థలంలో మీరు మీ కృషిని చూపించగలరు. మీ ప్రయత్నాలు గుర్తించబడే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు లేదా అవకాశాలు వచ్చే సంభావ్యత ఉంది. అయితే మీరు మీ పనిని జాగ్రత్తగా మరియు శ్రద్ధగా చేయాలి. సహోద్యోగులతో సహకరించడం మంచిది. ఆరోగ్యం. ఆరోగ్యంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశముంది. తగినంత విశ్రాంతి మరియు పోషకాహారం తీసుకోవడం ముఖ్యం. శారీరక వ్యాయామం మరియు యోగా చేయడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక స్థితి. ఆర్థికంగా ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. పెట్టుబడులు మరియు ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అనవసర ఖర్చులు చేయకుండా ఉండటం మంచిది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు ఆలోచించవచ్చు. సూచన: ఈ రోజు మీరు మీ ఆలోచనలను స్పష్టంగా మరియు ధైర్యంగా వ్యక్తపరచగలరు. మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి. మీ ఆరోగ్యం మరియు ఆర్థిక స్థితిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. గమనిక: రాశి ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే. ప్రతి ఒక్కరి జీవితం వారి స్వంత కర్మ మరియు ప్రయత్నాలపై ఆధారపడి ఉంటుంది.